జై శ్రీరామ్. నమస్తే అందరికీ, నేను మీ వెంకటేష్. ఆది పర్వము తృతీయాశ్వాసము. సర్పయాగం ముగింపు. జనమేజయుడు ప్రశ్న. సర్పయాగం అర్ధాంతరంగా ఆగిన తరువాత రాజా జనమేజయుడు ఋత్విక్కులకు దక్షిణాదులను ఇచ్చాడు. ఆ తరువాత వ్యాసమహర్షిని చూసి ఒక సందేహం అడిగాడు. మీరు లాంటి మహర్షులు పంచిన రాజ్యాన్ని పాలించకుండా కురు పాండవులు ఎందుకు యుద్ధం చేశారు? వ్యాసుడు దీనికి సమాధానం చెప్పడానికి వైశంపాయనునికి భారత కథ మొత్తం చెప్పమని ఆజ్ఞాపించాడు. జనమేజయుడు తన మంత్రివర్గంతో వైశంపాయనుని ఎదుట కూర్చుని కథ వినడం ప్రారంభించాడు. ఉపరిచర వసువు కథ. చేది రాజు వసువు వేటకు వెళ్లి మునులను చూసి తపస్సు చేయడం మొదలుపెట్టాడు. ఇంద్రుడు వచ్చి అంటాడు, రాజైన నువ్వు తపస్సు ఎందుకు? నా స్నేహం తీసుకో, నేను నీకు దైవశక్తులు ఇస్తాను. ఇంద్రుడు అతనికి ఏ ఆయుధానికి లొంగని పుష్పమాల, దుష్టులను శిక్షించే, శిష్టులను రక్షించే వేణు ఇష్టి విమానము ఇచ్చి పంపాడు. వసువు ఆ విమానంలో ఇంద్రలోకానికి రాకపోకలు చేయడం వలన అతనికి ఉపరిచర వసువు అని పేరు వచ్చింది. అతను ప్రతి సంవత్సరం ఇంద్రోత్సవాలు జరిపేవాడు. కోలాహలుడు శుక్తిమతి నది. కోలాహల అనే పర్వతఋషి శుక్తిమతి నదిని ఆకర్షించి దాని ప్రవాహానికి అడ్డం పడాడు. వసువు ఆ పర్వతాన్ని తొలగించి నదిని రక్షించాడు. సుక్తిమతికి పుట్టిన గిరిక అనే కుమార్తెను వసువుకు ఇచ్చారు. వసువు గిరికల పుత్రుడు వసుపదుడు, అతను సేనాధిపతిగా నియమితుడు. వసువు వీర్యం చేప రూపంలో జననం. వసువు వేటకు వెళ్ళినప్పుడు తన భార్యను తలచి వీర్యపాతం జరిగింది. అది ఒక దోనెలో పెట్టి ఒక డేగ ద్వారా గిరికకు పంపించాడు. మార్గమధ్యంలో డేగల కలహం వలన ఆ దోనె యమునలో పడింది. ఫలితంగా బ్రహ్మశాపంతో అద్రిక అనే అప్సర చేపగా మారి ఆ వీర్యాన్ని మింగి గర్భం దాల్చింది. జాలరులకు వేటలో అద్రిక పడగా ఆ చేపలో ఒక ఆడపిల్ల, ఒక మగపిల్ల కనిపించారు. ఆ మగపిల్ల మత్స్య రాజుగా ఎదిగాడు. ఆడపిల్ల మత్స్యగంధి సత్యవతి పడవ నడుపుతూ పెరిగింది. వ్యాస మహర్షి జననం. ఒకరోజు పరాశర మహర్షి పడవలో ప్రయాణిస్తూ మత్స్యగంధిని చూసి మోహించాడు. ఆమెతో సంగమించి వారికి పుట్టినవాడే కృష్ణ ద్వైపాయన వ్యాసుడు. వ్యాసుడు పుట్టగానే, అమ్మ, నన్ను తలచిన ప్రతిసారి నేను వస్తాను అని చెప్పి తపస్సుకు వెళ్ళాడు. పాండవ కౌరవుల దేవదానవ జననం. జనమేజయుడు అడిగాడు, దేవాంశాలతో పుట్టిన వీరెందుకు యుద్ధం చేశారు? వైశంపాయనుడు చెప్పాడు, పరశురాముని దండయాత్ర. పరశురాముడు క్షత్రియులను నశింపజేయడంతో రాజవంశాలు ఖాళీ అయ్యాయి. రాజ్యాభివృద్ధి కోసం క్షత్రియ స్త్రీలు బ్రాహ్మణుల ద్వారా పుత్రులను పొందారు. పునర్జన్మించిన రాజులు ధర్మంతో పాలించటంతో భూమిపై జనాభా పెరిగిపోయింది. భూదేవి భారం. ప్రజలు ఎక్కువై భూమి భారం పెరగడంతో భూదేవి త్రిమూర్తులకు ప్రార్థించింది. అప్పుడు వారు నిర్ణయించారు, దేవాంశంతో పాండవులు, దానవాంశంతో కౌరవులు పుట్టి పరస్పరం యుద్ధం చేస్తారు. కురుక్షేత్ర యుద్ధంలో జనక్షయం జరిగి భూభారం తగ్గుతుంది. దేవదానవాల వంశావళి సంక్షిప్తంగా. బ్రహ్మ మానసపుత్రులు మరీచి మొదలైన ఆరుగురు. మరీచి కుమారుడు కశ్యప ప్రజాపతి, దితి హిరణ్యకశిపు, ప్రహ్లాదుడు, బలి, బాణాసురుడు.
దను నలభై దానవులు, సింహిక రాహు, వినత గరుత్మంతుడు, కద్రువు నాగులు, అంగీరస బృహస్పతి, పులస్త్యుడు రాక్షసులు, క్రతువు పక్షులు, భృగు శుక్రుడు, చ్యవనుడు, జమదగ్ని, పరశురాముడు. దేవాంశంతో పుట్టినవారు కృష్ణుడు, బలరాముడు, భీష్ముడు, ద్రోణుడు, అశ్వత్థాముడు, కుంతి, మాద్రి, కర్ణుడు మొదలైనవారు. పాండవుల జననం. ధర్మరాజు యముడు అంశం, భీముడు వాయుదేవుడు అంశం, అర్జునుడు ఇంద్రుడు అంశం, నకుల సహదేవులు అశ్వినీ దేవతలు, ద్రౌపది శ్రీదేవి, ధృష్టద్యుమ్నుడు అగ్ని, చంద్రవంశ చక్రవర్తులు, చంద్రుని వంశంలో పుట్టిన బుధుడు, పురూరవుడు, నహుషుడు. యయాతి కథ కూడా ఇక్కడ వివరించబడింది. యయాతికి దేవయాని శర్మిష్ఠలతో పుత్రులు పుట్టారు. శుక్రశాపంతో యయాతి ముసలి అయ్యాడు. అప్పుడు కుమారుడు పూరుడు తన యవ్వనాన్ని ఇచ్చి తండ్రిని రక్షించాడు. జనమేజయుడు ప్రశ్నించాడు, క్షత్రియ రాజు యయాతి బ్రాహ్మణ గురువు శుక్రుని కుమార్తెను ఎలా వివాహం చేశాడు? ఇదే.